మన దేశంలో క్రికెటర్లకున్న క్రేజే వేరు. జాతీయ జట్టులో నిలకడగా రాణిస్తే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేస్తుంది. ఆఫ్ the ఫీల్డ్లో ఇక సంపాదనకు తిరిగే ఉండదు. అందుకే క్రికెటర్లతో బ్రాండింగ్ కోసం కార్పొరేట్ కంపెనీలు క్యూ కడుతుంటాయి. అయితే రిటైర్మెంట్ తర్వాత క్రమంగా క్రేజ్ తగ్గడమే కాదు, సంపాదన కూడా తగ్గిపోతుంది. కానీ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని మాత్రం దీనికి భిన్నం. రిటైర్ అయిన తర్వాత కూడా ధోని క్రేజ్ తగ్గలేదు, అటు ఆదాయమూ తగ్గలేదు. టీమిండియాకు దూరమై 4 ఏళ్లైనా ప్రస్తుతం 20కి పైగా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కు ధోని బ్రాండ్ అంబాసిడర్ గా కొనసాగుతున్నాడు. Oppo, Oreo, Cars 24, Red Bus, Colgate సహా పలు టాప్ కంపెనీల యాడ్స్ లో ధోనియే కనిపిస్తున్నాడు. ధోని మొత్తం ఆస్తుల విలువ 1040 కోట్ల వరకు ఉంటుందని ఓ స్పోర్ట్స్ మ్యాగజైన్ ప్రకటించింది. వరల్డ్ లోని రిచెస్ట్ క్రికెటర్లలో ఒకటిగా ఉన్న మహి ఐపీఎల్ నుంచి ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదు. Chennai Super Kings icon player హోదాలో ధోని ఏడాదికి 12 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు. ఐపీఎల్ తొలి సీజన్లో 6 కోట్లు రెమ్యూనరేషన్ అందుకున్న ధోని ఇప్పుడు దానికి రెట్టింపు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు. ప్రస్తుతం ధోని ఏడాదికి 70 నుంచి 80 కోట్ల వరకు ఆదాయం సంపాదిస్తున్నట్లు సమాచారం. ఒక్కో యాడ్ కోసం ధోని 3.5 కోట్ల నుంచి 6 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకుంటున్నట్లు తెలుస్తోంది. తద్వారా యాడ్స్ కు అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న ప్రస్తుత భారత క్రికెటర్లతో అతను పోటీ పడుతున్నాడు.